నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. ఈరోజు నేను పచ్చి నెత్తళ్ళతో ఇగురు చేయబోతున్నానండి. ఈ కూరని డెలివరీ అయిన లేడీస్కి మా సైడ్ పెడుతూ ఉంటానండి. ఒకప్పుడైతే ఎండు నెత్తళ్ళే తినేవారండి, ఇప్పుడైతే పచ్చి నెత్తళ్ళు అన్ని చోట్ల దొరికేస్తుంది. ఇప్పుడైతే పచ్చి నెత్తళ్ళ ఇగురు అయితే చూసేయండి. శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ పచ్చి నెత్తళ్ళండి ఇవి. అల్లం, వెల్లుల్లి, కొబ్బరి సమానంగా తీసుకోవాలండి. కొంచెం ధనియాలు, జీలకర్ర, గసగసాలు ఈ మూడు సమానంగా తీసుకోవాలి. ఒక నాలుగు యాలక్కాయలు, ఒక నాలుగు లామొగ్గులు, చిన్ని దాల్చిన చెక్క ఈ మొత్తం మిక్సీ జార్లో వేసి ఈ విధంగా మెత్తని పేస్ట్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని గానుగ నూనె వేసుకోవాలండి. గానుగ నూనె బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిందండి. ఇందులో ఒక రెండు ఆనియన్స్ పేస్ట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసి మిక్స్ చేసి వేయించుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, ఈ మసాలా పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. ఈ మసాలా బాగా వేయించుకోవాలండి. మసాలా వేగిపోయిందండి. ఇప్పుడు మనం కూరకు సరిపడా కారం వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చేపలు వేసేసుకోవాలండి. ఈ వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చేపలు పచ్చివి కాబట్టి మిక్స్ చేసినా విరగవండి, అందుకే ఫస్టే మిక్స్ చేయాలి. మిక్స్ చేసి మగ్గనివ్వండి. టూ మినిట్స్ మూత పెట్టి మగ్గిద్దామండి. స్లో ఫ్లేమ్లో మగ్గించాలి. టూ మినిట్స్ అయిందండి. మనం మూత తీసి చూద్దాం. చేపలు మగ్గినట్టే కనిపిస్తున్నాయి. ఇప్పుడు అసలు గరిటె పెట్టద్దు. ఇప్పుడు ఈ చేపలు మునిగే వరకు వాటర్ వేద్దాం. ఈ విధంగా కుదపండి గిన్నెని, గరిటె పెట్టి కదపద్దు. ఇప్పుడు మూత పెట్టి చేపలు ఉడికే వరకు ఉడకనిద్దాం. మూత తీసి చూద్దామండి. కర్రీ రెడీ అయిపోయి ఉంటుంది. చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు కర్రీకి ఫైనల్గా కట్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసి ఒక్కసారి ఇలా కుదిపి మూత పెట్టి ఒక్క మినిట్ అలా వదిలేద్దామండి. చూడండి, ఆయిల్ బాగా పైకి తేలిపోతుంది కదా. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కర్రీ అయితే మనం ప్లేట్లోకి తీసేసుకుందామండి. జాగ్రత్తగా తీయండి, విరిపోకుండా వస్తాయి. రెడీ అయిపోయిందండి పచ్చి నెత్తళ్ళ ఇగురు కర్రీ.
ఇవే పచ్చి నెత్తళ్ళతో పకోడీ కూడా చేస్తారండి, అది ఇంకోసారి చూపిస్తాను. ఏ కూర అన్నా కమ్మగా రుచిగా తినాలంటే మసాలా అనేది అప్పటికప్పుడు రుబ్బి వేస్తేనే ఆ కూర రుచిగా కమ్మగా ఉంటుంది. రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.